Welcome to SVN news. నా పేరు వనజ.
గ్రేటర్ విశాఖ గాజువాక ప్రాంతం 66వ వార్డులో నవతరం పార్టీ అభ్యర్థి శారా జ్యోతి పర్యటించి ప్రజల కష్టసుఖాలు తెలుసుకున్నారు. ముఖ్యంగా గాజువాక కూడలి వద్ద ఉన్న భవన నిర్మాణ కార్మికులతో వాళ్ళ సమస్యల గురించి చర్చించడం జరిగింది.
పనుంటే నలుగురు తింటారు కదా.
ఏం కావాలి? మీ అవసరాలు ఏంటి నాకు చెప్పండి.
మాకు ఏం కావాలండి? అత్యవసరమైన సామాన్లు అన్ని రేట్లు తగ్గించాలి. ఏం చేయాలి? ఇప్పుడు అన్ని కావాలంటే రేట్లు వేస్తారు కదా. మాకు కావాల్సింది అన్ని రేట్లు తగ్గించడమే కావాలి.
ఎందుకంటే గవర్నమెంట్ అడగాలి కదా, గవర్నమెంట్
అత్యవసరమైన సామాన్లు రేట్లు తగ్గించడమే కావాలండి. ఏం కావాలండి?
మధ్యాహ్నం వరకు పనులు లేక, ఎందుకు పనులు లేవు? అంటే జగన్ గారు వచ్చినప్పటి నుంచి పనులు లేవు. మ్యాన్ పవర్ తగ్గించేసి మిషన్ ఎక్కువ వాడేసుకుంటున్నారు. మిషన్ వాడేసుకొని కూలి పనులు చేసుకునే వాళ్ళకి తప్ప స్థితిలో ఉన్నారు. చెప్పలేదు. అది ఇంకా
పనుంటే పనికి వెళ్తాం, లేకపోతే ఇంటికి వెళ్ళిపోతాం. ఎండంతా తిరిగి ఎండంతా ఎండలో కష్టపడి
వస్తే వెళ్తారు, లేదా మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతారు. ఆ పూట వస్తే. సో ఈ సమస్యలు నేను తీరుస్తాను.
లేబర్ నేను యూనియన్ లీడర్ అమ్మా. నీకు షెల్టర్ పని దిక్కుమాలి ఓట్లు వేసుకొని తప్పించుకొని వెళ్ళిపోతారు. మనకి ఏంటి ఇవ్వట్లేదు కదా. మేడం అడుగుతున్నాను, మీరు గెలిస్తే మాకు ఏం చేస్తారని.
ఇది ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నారు?
మరి ఏం అడగం, ఓట్లు వేసిస్తే వెళ్ళిపోతాం.
అందుకనే వచ్చాను, పట్టుకొని వచ్చాను. మీ సమస్యలు ఏంటి?
మా సమస్య ఏం లేదు మేడం. బీటెక్లు డిగ్రీలు చదువుకున్న కుర్రోళ్ళు ఉన్నారు. ఇక్కడ దగ్గర దగ్గర ఒక 10 మంది 20 మంది లేబర్ పనికి వచ్చిన వాళ్ళు ఉన్నారు. దీనికి ఏంటంటే డిఎస్సి లేదు, ఒక జాబ్ నోటిఫికేషన్ లేదు. 2009 అంటే రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత కానీ ఇప్పుడు వచ్చి రెండే రెండు నోటిఫికేషన్లు విడుదలయ్యాయి. డిఎస్సి నోటిఫికేషన్ లేదు. అలాగనే పెడకాయలు చేసుకుని కూలి పనికి వెళ్ళవలసి వస్తుంది జీవనోపాధి కోసం. ఇప్పుడు ఏ ప్రభుత్వం కూడా సహకరించట్లా. నేను ఏపీఎస్ఆర్టీసీ అప్రెంటిస్ చేసి వచ్చా. నా జాబ్ రాష్ట్ర ప్రభుత్వం కోసం వచ్చింది, నా జాబ్ పోయింది, మెడికల్ అయ్యి. ఇప్పుడు వచ్చి నేను కూలి పని చేసుకుంటున్నాను. నాకు పిల్లలు, మా ఆవిడ ఇంట్లో ఉంటారు, ఆ అమ్మ పట్టుకెళ్ళమంటే వెళ్ళలేదు. నాకు ఎవడు తీరుస్తాడు? జాబ్ నోటిఫికేషన్ లేదు. దాని మీద ఎవరైనా డిమాండ్ చేస్తాడు కాబట్టి ఎవడైనా దానికి ఏ ప్రభుత్వం ఉంది అందులో ఎవడైనా ఉన్నాయి.
మరి వాళ్ళు వచ్చినప్పుడు అలాగే మేడంతో మాట్లాడితే మనకు రైట్ కావాలి, మీకు షెల్టర్ కావాలి, పని కావాలి, ఏం కావాలి అడగండి.
అందరికీ ఒక యూనియన్ అనట్లేదు, మీ అందరికీ ఒక చోటు కావాలి.
ఇప్పుడు అమ్మ, ఒక నిమిషం. ఇప్పుడు ఈ తల్లి ఉంది, ఆవిడ కూలి పని.
ఆడు కొడుకు కూలి పనికి వెళ్తే పంపదు కదా.
షెల్టర్ కావాలండి, మెయిన్ షెల్టర్ కోసం వచ్చాను.
మళ్ళీ వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోతారు, ట్రాఫిక్ ఇబ్బంది, మళ్ళీ అక్కడికి వెళ్తారు.
అదే అందుకే ఒక నీడ కావాలే మనం అడుగుతున్నాం. ఇప్పుడు దువ్వాడలో కూడా అడిగాను, దువ్వాడలో కూడా పెడతాము.
నిత్యావసర సరుకులు ధరలు పెంచారు, తగ్గించాలి, అవన్నీ అందరూ కావాలి, నాకు కూడా కావాలి. మీకు కావాల్సింది ఏంటి? ఇక్కడ ఒక షెల్టర్ ఏర్పాటు చేస్తే At least SIT outs పెడితే అందులో కూర్చొని పడుకొని కనీసం 11 వరకు ఎండ తగలకుండా ఉండగలరు.
షెల్టర్ కావాలి madam, first shelter.
తర్వాత ఏంటి, మీకు పనులు కావాలి. మ్యాన్ పవర్ తగ్గించేసి మెషిన్స్ పెట్టేసుకుంటున్నారు, ఎండంటే ఇంటికి వెళ్ళిపోతున్నారు. అవి కాకుండా ఊళ్ళో మీకు ఉపాధి కల్పించాలి, మీకు ఉపాధి కల్పించాలి. ఇందులో చదువుకున్న వాళ్ళు ఉన్నారు, మరి నువ్వు బాగా చదువుకున్నావు అని చెప్తున్నావు, జాబ్ కూడా
జాబ్ నోటిఫికేషన్ ఎక్కడ ఉంది మేడం?
జాబ్ లేకుండా కూలి పని చేసుకుంటున్నావు, దానికి థ్యాంక్ఫుల్. ఎందుకంటే అంటే గర్వం లేకుండా నీ ఉపాధి నువ్వే కల్పించుకుంటావు, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ చేసుకుంటున్నావు, ప్రభుత్వం మీద ఆధారపడలేదు. దానికి నేను అప్రిషియేట్ చేయాలి. కానీ నీకు ఉద్యోగం రావాలి. ఇందులో ఎంతో మంది ఉన్నారు, చదువుకున్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు.
100కి 80% ఎడ్యుకేటెడ్ పీపుల్ ఇక్కడ.
ఎడ్యుకేటెడ్ పీపులే, కానీ ఏం సుఖం? నేను పార్టీ నేను ఇక్కడే పుట్టి పెరిగిన అమ్మాయిని, చిన్నప్పటి నుంచి ఇక్కడే ఉన్నాను. ఈ సమస్యలు తీరుతాను. చాలా మంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు. ఈ పార్టీ మాకొద్దు బకెట్. నేను ఎమ్మెల్యే అభ్యర్థిగా గాజువాక పోటీ చేస్తున్నాను. నా మీద నమ్మకం ఉంది. అంటే కొత్త కొత్త వాళ్ళకి అవకాశాలు ఇస్తున్నారు, నాకు ఒక అవకాశం ఇవ్వండి. నేనేం చేస్తాను, నాకు కూడా నేను ఒక రిపోర్ట్ అడిగాను, ఎలా కల్పిస్తానో, ఎలా పని చేయిస్తానో నాకు బాగా తెలుసు. ఓకే, కాబట్టి నా మీద నమ్మకం ఉంచుకోండి. నేను ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటాను. బంగ్లాలో ఉండను, కార్లో ఉండను, ఎక్కడ ఉండను. యూనియన్ లీడర్ని మీకు హెల్ప్ చేస్తాను తప్పకుండా. దువ్వాడలో కూడా అడిగాను, అందుకే మేడం తీసుకొచ్చాను. చూడండి, చూసి ఓట్లు వేసుకుని వెళ్ళిపోతారు కదా పెద్ద పెద్దోళ్ళు ఇక్కడికి వచ్చి.